క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అన్నది క్రైస్తవ పక్షంగా, kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఒక ఆత్మీయమైన ఛానల్. మీరు కొత్తవారైతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.
లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట ఈ ఉదయకాలపు శుభాలు, ఆశీస్సులు, సమాధానం మెండుగా ఈ దినమంతా మీకు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్ అని చెప్పారా? ఎప్పుడైనా ఆమేన్ అనే మాట వచ్చినప్పుడు తప్పనిసరిగా మనసులోనైనా ఆమేన్ అని చెప్పండి. ఈరోజు ఒక సంతోషకరమైనటువంటి ఒక చిన్న వర్తమానాన్ని దైవ సేవకుల కొరకు, అది కూడా గౌరవ వేతనం పొందుతూ వస్తున్నటువంటి వారి కొరకు ఈ వార్తా కథనాన్ని మీ దగ్గరికి తెస్తా ఉన్నాను. పనివాడు జీతానికి పాత్రుడండి. అట్లాగే ఇంకా Bible ఏం చెప్తుందంటే, నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని కూడా వ్రాయబడింది. అలాగే మంద కాచేవాడు మందపాలు తాగవలెను కదా అని వ్రాయబడింది. అలాగే ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారై ఉండండి అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకు అనేక సంగతులు వ్రాయబడ్డట్లుగా మనం చూస్తాం. అయితే టోటల్గా సేవకులు దేవుని మీద ఆధారపడాలి, దేవుని వైపే చూడాలి. దేవుడిచ్చే ఈవుల కొరకే మనం ఆశించటం తప్పు కాదు. ఆయన తోటలో మనం పనిచేసినప్పుడు తప్పకుండా ఆయన మనకు కూలి భత్యం ఇస్తాడు. ఆయన ప్రేమామయుడు, మనకు మంచి యజమాని, ఆయనే సృష్టికర్త. కనుక ఆయన చేతుల వైపే మనం చూడాలి, ఆయన వైపే మనం కన్నులెత్తాలి. ఇదే మన మన సంఘాలకు కూడా మనం నేర్పించాలి. రైట్? దీనికి ఎవరూ అతీతులం కాదు. అందరం కూడా ఈ వాక్యాలకే మనం కట్టుబడి జీవించాలి. అయితే పాస్టర్స్ గౌరవ వేతనం అన్నటువంటిది, పాస్టర్స్ హానరేరియం అన్నటువంటిది, ఈ పాస్టర్స్ హానరేరియం అన్నటువంటిది మరి ప్రభుత్వము వారు సేవకులను ప్రేమించి వారికి ఇవ్వటానికి ఇష్టపడుతున్నారు కనుక అది నేనేమై అనుకుంటానంటే, నా ఓన్ ఒపీనియన్ ఏంటంటే అది తప్పు కాదు, తీసుకోవటం తప్పు కాదు. దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కరి ద్వారా మనకు సహాయాన్ని అందిస్తూ ఉంటాడు, మనం ఊహించలేం. మనం ఇబ్బందులు ఉన్నప్పుడు తండ్రికి మనం మొరపెట్టినప్పుడు, లేక మన కష్టాన్ని ఆయన చూసినప్పుడు ఏదో ఒక రీతిగా ఏదో ఒక వ్యక్తి ద్వారా దేవుడు మనకి సహాయాన్ని అందిస్తూ ఉంటాడు, మనల్ని పోషిస్తూ ఉంటాడు. దేవుడు పోషించడం అంటే అర్థం ఏంటండి? డైరెక్ట్గా ఆకాశం నుంచి మన్నాను కురిపిస్తాడా? కాదు కదా. అయితే ఈ రోజుల్లో ఆయా వ్యక్తుల ద్వారా ఆయా ప్రజల్ని ప్రేరేపించి, భక్తుల్ని ప్రేరేపించి, ఒక్కొక్కసారి అన్యుల్ని కూడా ప్రేరేపించి ఏమండి మనకు సహాయపడేటట్లుగా చేస్తాడు. ఇశ్రాయేలు బయలుదేరి వస్తున్నప్పుడు దేవుడు ఐగుప్తుల్ని ప్రేరేపించాడంట. వాళ్ళ అన్యులు కదండి, అయినా సరే వారు వెండి, బంగారము, నగలు అనే అనేక రీతులుగా ఇశ్రాయేలుకి సహాయపడ్డారు. అట్లాగే ఈ రోజుల్లో కూడా దేవుడు ఆయా వ్యక్తుల ద్వారా మనకు సహాయం ఇస్తాడు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయాన్ని తీసుకోవడం తప్పు కాదు అని నా అభిప్రాయం. ఇకపోతే ఈ పాస్టర్స్ గౌరవ వేతనం అన్నటువంటిది మరి ఎప్పుడైతే జగన్ గారు ప్రభుత్వం ఓడిపోయిందో, వైసీపీ పార్టీ ఓడిపోయిందో, ఇంకా ఆగిపోయినట్లే, ఇంక ఇచ్చే పరిస్థితులు లేవు అనేటువంటి ఆలోచనలోకి చాలామంది సేవకులు వచ్చేసారండి. అయితే ఇది కంటిన్యూ తప్పకుండా చేస్తారు అన్నటువంటి ఆలోచన నాకైతే ఉండింది. అయితే దీని మీద మరి నేను పక్కా సమాచారం సేకరించి మీకు చెప్తున్నానండి. దీనికి సంబంధించినటువంటి పెద్దవారితో నేను మాట్లాడి దాని యొక్క పూర్తి సమాచారం సేకరించి ఇది పక్కా, ఇది కరెక్టు అన్న తర్వాతే ఈ అంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నాను. ఇప్పటికే మీకు కొంతమందికి ఈ సమాచారం అన్నీ కూడా ఉండొచ్చు. ఇది వాస్తవమే. మూడు నెలలకు సంబంధించి గౌరవ వేతనం మీ అకౌంట్లోకి రాబోతుంది త్వరలోనే. అంటే ఇది నిజమా అబద్ధమా అని మీమాంసలో చాలామంది ఉన్నారు. ఇది నిజమే. మరి టీడీపీ ప్రభుత్వానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ స్టేటుకు క్రిస్టియన్ సెల్ అధ్యక్షులైనటువంటి మరి స్వామిదాస్ గారితో నేను మాట్లాడటం జరిగింది. ఆయన కృషి అభినందనీయమండి. అట్లాగే ఇంకా మరి కొంతమంది పెద్దలు కూడా దీని విషయంలో ప్రయాసపడ్డారని నేను విన్నాను. వారందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మన పాస్టర్స్ తరపున, అలాగే క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరపున. అయితే టోటల్గా వీరి కృషి ఫలించి, వీరి శ్రమ ఫలించి మరి ప్రభుత్వం ఒక జీవో పాస్ చేసింది. అవునండి, ఒక జీవో పాస్ అయింది.
ఆ జీవో వీలైతే నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ ప్రియులరా, ఆ జీవో విడుదలైన మాట వాస్తవమే. నేను స్వామిదాస్ గారితో మాట్లాడటం జరిగింది. దీని విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మరి లేదా లోకేష్ గారు వాళ్ళంతా కూడా సంతోషంగా యాక్సెప్ట్ చేసి మరి వారు సంతకాలు పెట్టడం, దానికి సంబంధించినటువంటి ఈ మైనారిటీ శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు మరి ఫరూక్ అబ్దుల్లా గారు కూడా మరి తప్పకుండా పాస్టర్స్కి మనం హెల్ప్ చేయాలన్న ఆలోచన ధోరణితో మరి మంత్రి గారు కూడా ఆలోచించడం జరిగింది. అట్లాగే పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి స్వామిదాస్ గారు కూడా దీని విషయంలో ఎంతో ప్రయాసపడ్డారు. అట్లాగే ఇంకా మరి కొంతమంది పెద్దలు ప్రయాసపడి మరి దీనిని పాస్టర్స్కి వచ్చేలాగున మరి చేయటం చాలా హర్షణీయమండి. అయితే మరి ఎప్పుడు వస్తుందండి, వస్తుంది వస్తుంది అంటున్నారు, జీవో వచ్చింది కదా ఎందుకు ఇవ్వలేదని అంటే, వాస్తవంగా మరి ఆ శని ఆదివారాలు అనేటువంటివి మధ్యలో వచ్చినాయండి. అందువల్ల ఆ ఫైల్ అనేటువంటి దాదాపుగా జీవో పాస్ అయిందంటే దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయినట్లే. మిగిలినటువంటి వర్క్ ఆ పెండింగ్ వర్క్ అంటే సంతకాలు పెట్టాలి, అవి అందరూ ఆమోదం పొందాల్సి ఉంటుంది. కనుక ఈ నాలుగు రోజుల్లో అంటే సుమారుగా రేపు సోమవారం నుండి శుక్రవారం లోపు ఖచ్చితంగా, అంటే నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా హానరీయం అన్నటువంటిది పాస్టర్స్ యొక్క అకౌంట్లో పడుతుంది. సుమారుగా ఎనిమిది వేల చిల్లర ఉన్నారు కదండి, ఎనిమిది వేల మంది చిల్లర ఉన్నారు. వీరు ఖచ్చితంగా వారి వారి అకౌంట్లోకి వస్తుంది. ఎంతమంది ఉన్నారండి ఒకసారి చూద్దాం. Rupees per month five thousand, accordingly eight thousand four hundred twenty seven pastors were identified. అర్థమైంది కదండి. As beneficiaries by the collectors and district magistrates and an amount of rupees fifty crores crores అండి, ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అండి, ట్వంటీ థౌజండ్. అంటే ఇది సంవత్సర బడ్జెట్ అండి. అంటే ఇక్కడ మనకి టోటల్గా ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్స్కి. ఓకే, ఈ ఈ జీవో పాస్ అయ్యిందండి. దేవునికి స్తుతి మహిమ ఘనత కలుగుగాక. ఆ తర్వాత మరి క్రమంగా ప్రతి నెల ఇస్తారని నేను భావిస్తున్నాను. ప్రార్థన చేయండి. ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పడానికి నేను ఉదయాన్నే వెను వెంటనే వచ్చేసాను మీకు చెప్పాలన్నటువంటి ఆలోచనతో ఈ ఉదయాన్నే ఈ news మీకు నేను మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఓకే, ఇది ఇక్కడ విషయం అండి. మరి ప్రభువును స్తుతించండి. ఎందుకనంటే సరే, కొంతమంది పాస్టర్ గారులకి అంత నీడ్ కాదు, కొంతమంది మన దేవుడు పోషించాలి, పార్టీలు ఏంటంటే ప్రభుత్వాలు ఏంటంటే అనేది ఉంది. అవన్నీ నేను కాదన కానీ దయచేసి అలా అనకండి. కానీ ఇంకా నీడ్లో ఉండి సైకిల్ మీద తిరుగుతూ ఇంట్లో ఇంకా జరుగుబాటు లేక ఇబ్బంది పడుతున్న సేవకులు ఉన్నారు, వాళ్ళని మర్చిపోకండి. ఇప్పుడు పాస్టర్లు అనగానే ఏదో సూటు బూటు వేసుకుంటున్నారు, కారులో తిరుగుతున్నారు, అందరూ ఉన్నారా? కాదు కదా. సైకిల్ మీద తిరుగుతున్నారు. ఇంకా సైకిల్ లేని సేవకులు కూడా ఉన్నారు, సైకిల్ లేకుండా ఉన్నవారు ఉన్నారు, గుడిసెల్లో ఆరాధన చేస్తున్నారు, చిన్న చిన్న రేకు షెడ్లు ఆరాధన చేస్తున్నారు. మరి ఏమన్నా కనుక ఇట్లాంటి వాళ్ళకి ఆధారంగా ఉంటుంది. అందుకని దేవుడు ఈ మార్గం తెరిచాడు అని నమ్మండి. అర్థమైందా? దీన్ని విమర్శ చేయబాకండి, అది తప్పది. విమర్శ చేయకుండా అది ఏ పార్టీ మనకు అనవసరం, ఏ పార్టీ అయినా సరే మనల్ని ప్రేమించి మనకు సహాయం చేస్తున్నారు, మనం సహాయం తీసుకోవాలి. పార్టీకి మనం ఖచ్చితంగా కృతజ్ఞత కలిగి వారి కోసం మనం ప్రార్థనలు చేయాలి. ఇది మన బాధ్యత. మంచితనం, సమానత్వం, ప్రేమతత్వం, మారు మనసు పొందడం, బూతులాడకూడదు, దొంగిలించకూడదు, ఇలాంటి మంచి సమాజాన్ని మనం తయారు చేస్తున్నాం. అందుకని ప్రభుత్వం మనల్ని గుర్తించింది. ఓకే, కనుక ఈ విషయాన్ని గ్రహించండి, ఆలోచించండి. తర్వాత మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
ఈ వీడియోని మీరు వీక్షించినందుకు thanks అండి. మీరు వెంటనే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ అందరికి కూడా once again thank you, God bless you.